ఏమిట్రా చూస్తున్నావు? వేలిడంత వెదవని ఏమి చేయలేక వాడి పడగ్గది ముందు చేరి పవళింపు సేవ చూస్తున్నావా?
లేదక్క, వాడి కోసం చక్రాయుధం సిద్ధం చేశాను.
ఏమిటి నువ్వు అనేది?
ఆ గదిలో ఉన్న ఫ్యాన్ బోల్ట్ లూజ్ చేశాను. వాడొచ్చి ఫ్యాన్ కిందే పడుకుంటాడు. అక్క, ఫ్యాన్కి జర్రమని జారి డమాల్ని పడుతుంది. పాపం పసివాడు యాక్సిడెంట్లో చచ్చిపోతాడు.
వస్తున్నాడు వస్తున్నాడు.
అక్క, ఇప్పుడు వాడు వెళ్ళి ఫ్యాన్ స్విచ్ వేస్తాడు.
తమ్ముడు ఇలా.
అక్క, ఈ కుర్రాడి మాయలు మంత్రాలు చూస్తుంటే నాకు ముచ్చెమట్లు పోస్తున్నాయి. దీనికి ఏదైనా మార్గం ఆలోచించకపోతే మొదటికే మోసం వచ్చేలా ఉంది.
హలో,
ఎవరు? దుర్గమ్మ గారా?
నేను దుర్గమ్మని మాట్లాడుతున్నాను.
ఏమిటండి ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ చేశారు?
ఆ కనకదుర్గమ్మ దయ వల్ల మీ ద్వారా రాంబాబు కొడుకు మాకు చేరాడు.
దాందే ఉందిలేండి.
చూడండి, ముందేదో అనుకున్నాం గాని ఇప్పుడు వాడి మాటలు చేష్టలు అన్నీ చూస్తుంటే అచ్చం రాంబాబులాగే ఉన్నాయి.
నిజంగానా?
అవునండి, ఇప్పుడు మాకు పూర్తిగా నమ్మకం వచ్చేసింది. మీరింటికొచ్చి ఆస్తి కాగితాల్ని తాళాల్ని మాకు అప్పగిస్తే ఈ ఆస్తిని కుర్రవాణ్ణి కంటికి రెప్పలా చూసుకుంటాం. రేపుదయం వస్తారు కదూ?
తప్పకుండా వస్తానమ్మా.
అలాగే, thank you.
అక్క, మన కోసం రుద్రాక్షమాలలు కాషాయ వస్త్రాలు రెడీ చేయమంటావా?
ఎందుకురా
ఎందుకేమిటి, వాడి ఆస్తి వాడికి అప్పచెప్పి మనం సన్యాసుల్లో కలుద్దాం. పూటకింత ముద్దైనా దొరుకుద్ది.
అంత కర్మేం పట్టిందిరా? లాయర్ గారు తాళాలు ఇవ్వగానే ఇనపెట్లో ఉన్న ఆస్తంతా మూట కట్టేసి తాళాలు మాత్రం కురవాడికిద్దాం. ఆ తర్వాత మన దారి మనం పోదాం, హ్యాపీగా ఉందాం.
శభాష్ అక్క, అలా అయితే పర్వాలేదు. లేకపోతే ఇంట్లో జరిగే మాయలు చూస్తుంటే నాకు మతిపోతుంది.
దుర్గమ్మ గారు ఈ ఆస్తికే కాదు, ఈ రోజు నుంచి బాబుకి గార్డియన్ గా కూడా ఉంటానంటున్నారు. చాలా సంతోషం. ఇదిగోండి తాళాలు.
రాజా, చిన్నవాడికి నీకు తాళాలు ఎందుకు? వాళ్ళకి ఇచ్చేసేయ్, నీకు తోడుగా ఉంటారు.
నాకు తోడుండేది ఆ మారుతి ఒక్కడే, నన్నెప్పుడూ వదలడు.
అవును రాజా, ఆ ఆంజనేయ స్వామి నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. వస్తాను రాజా.
సరే తాతయ్య.
వస్తానండి.
ఈ కోతిగాడికి ఆ తొగ్గాడు తోడట.
డాక్టర్ ఫోన్ చేశానయ్యా కనకరావు. పిచ్చి వల్ల కూడా ఫ్రీ, పిచ్చి డాక్టర్ కూడా కన్సల్ట్ చేయమన్నాడు.
ఓహో,
పిచ్చి డాక్టర్లందరూ స్నేహితులే కదా, ఎవరికో ఒకరికి కబురు పెట్టు.
దీనికి పిచ్చి డాక్టర్ల దాకా అక్కర్లేదు బాబు. దీంతో రెండు వాతలు తగిలిస్తే ఠక్కున లేచి కూర్చుంటుంది.
నిజంగా రామదాసు?
ఆ మా పొన్నూరులో ఇలాంటి జబ్బులకి ఇదే వైద్యం. త్వరగా కానివ్వండి.
అలాగే.
ఏమిటి వాతల వైద్యం అనాగరికంగా?
డబ్బులు బట్టి వైద్యం ఉంటుందయ్యా.
నువ్వు పెట్టుకో అక్క, వాగవుతుంది.
ముందు నువ్వు తప్పుకో. పర్వాలేదు, ఓర్చుకోవే. నాకైతే ఏమైపోయేది
బాబు. ఇక తాళాలతో పని లేదు.
ఈ ఈ ఒక్క వాత పెట్టను.
ఆ ఇక చాలు, ఇంకోసారి వస్తే చూడొచ్చు.
ఏ తగ్గిపోయిందా? సరే, నేను పోయి పడుకుంటాను.
రాజా వెళ్దాన్రా.
అలాగే గురకబెట్టడం మర్చిపోవద్దు.
పర్వాలేదు, ఎలాగో సాధించావుగా.
ఏది
నీకేమైందిరా?
పంగనామాలక్క? అక్క, సందేహం లేదు, ఇది కూడా కుర్రాడి మాయే. ఇక మనం ఆస్తి కాగితాల మీద ఆశ పెట్టుకుని లాభం లేదు. ఏమైనా దొంగ కాగితాలు సృష్టించి డబ్బు చేసుకోవాల్సిందే.
ఎవరు నమ్ముతారా?
అలా నమ్మే ఓ సేటున్నాడని ఇంతకు ముందే చెప్పానుగా. నిన్ననే దుబాయ్ నుంచి వచ్చాడు. వాణ్ణి బుట్లో పెడతాను. ఎలాగైనా ఈ ఆస్తి రూపాన్ని రూపాయలుగా మారుస్తా. సెడ్జి, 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 ఏమిటిది? అయ్యో,
అమ్మాయి విషయంలో మోసం చేసావు, ఆస్తి విషయంలో చేయని నమ్మకం ఏంటి? No agreement, no test. I Dolly, follow me.
Yes boss. అచ్చా సాబ్, హన్కే ఫోటో వాళ్ళని నమ్మకూడదంటారు.
అడియ దంబ చెక్కెలు గుచ్చ అడియ మస్కమా.
నిన్ను
ఎవడో పసిపిల్లాడు మిమ్మల్ని ఫుట్బాల్ ఆడేస్తున్నట్ట. నా చెవుల్ని నేనే నమ్మలే గిల్లేసుకున్నాను. ఇంకా నమ్మకపోతే పూర్తిగా ఊడిపోతుందని ఆగిపోయాను. మిమ్మల్ని ఎంత అవమానం పాలు చేసినా కుర్ర ఎవడో చెప్పండి. సప్త సముద్రాల అవతల దాక్కున్నా సరే లాక్కొచ్చి మరీ తంతాను. ఏ ఊరు బాబు మంది?
నా ఊరి పేరు చెప్పనా లేక నీ ఊరి పేరు చెప్పనా జగన్నాథం?
జగన్నాథమా? పేరు కూడా చెప్తున్నాడే.
ఒక్క పేరే కాదు, మీ పుట్టు పూర్వోత్తరాలు జాతకాలు కూడా చెప్పగలడు.
ఓహోహోహోహో, నీకు ఈ ఎర్రకోతి సపోర్టా?
కోతి అని పిలవద్దు, కోతి అని పిలవద్దు, కోతి అని పిలవద్దు.
ఇంతకుముందు కోర్టులో జవాన్ కింద పనిచేసావా? నేను వేలం పాట కూడా పాడాను. ఎర్ర కోతి ఒకటోసారి, ఎర్ర కోతి రెండోసారి, ఎర్ర కోతి మూడోసారి. ఇప్పుడేమంటావు?
పద బాబు వెడదాం, ఇక వాడి గతి అంతే.
ఏమైంది జగన్నాథం? ఏమైంది నీకు? అక్క, ఆ కుర్రాడి దగ్గర ఏవో మంత్రశక్తులున్నాయి. అందుకే మనం చేసే ప్రయత్నాలన్నీ మనకే ఎదురు తిరుగుతున్నాయి.
ఏమోరా, రాను రాను ఏం జరుగుతుందో అని భయంగా ఉంది.
అక్క, ఇక మనకు మిగిలింది ఒకటే మార్గం. ఈ ఊళ్ళో రుద్రభైరవుడనే శక్తి ఆరాధకుడున్నాడట. అతను ఎలాంటి శక్తినైనా లొంగ తీయగలడట. మనం వెళ్ళి అతన్ని పట్టుకుందాం. రా.
తమ్ముడు, ఒరే తమ్ముడు, నాకేదో భయంగా ఉందిరా.
రుద్రభైరవుడి, రా.
ఏ ఊరు మీది?
ఈ ఊళ్ళోనే ఉంటున్నాం.
ఏమిటి పని?
స్వామి దేవా, అయ్యా ప్రభు, ఒక ఆరేళ్ల కుర్రవాడు మా ఇంట్లో ప్రవేశించి ఏవో మంత్రశక్తులతో మమ్మల్ని భయపెడుతూ ఆస్తికంతా వాడే వారసుడంటున్నాడు స్వామి.
ఆరేళ్ల కుర్రాడికి మంత్రశక్తులా? ఎవడు వాడు?
అక్క,
విరోధి కొడుకండి.
మా విరోధి కొడుకు.
మీ విరోధి కొడుకు ఆరేళ్ల కుర్రాడు.
స్వామి దేవా, అయ్యా ప్రభు, తమరెట్లాగైనా మమ్మల్ని ఆదుకోవాలి, తప్పదు.
మీరేం భయపడకండి. నా ఇష్టదైవమైన కాలభైరవుడికి ఆరేళ్ల కుర్రాన్ని బలివ్వడం కోసమే ఎదురు చూస్తున్నాను. పదండి.